కోల్కతాలోని ఆర్జీ కార్ వైద్య కళాశాలలో వైద్య విద్యార్థినిపై జరిగిన అమానుష అత్యాచారం, హత్య నేపథ్యంలో వైద్యుల ఆందోళన కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఓపీ సేవలు నిలిచిపోయాయి. ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిచిపోనున్నాయి. అత్యవసర వైద్య సేవలు మాత్రమే కొనసాగనున్నాయి. ఇప్పటికే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఈ ఘటనపై సీరియస్ అయ్యారు. ఈ ఘటన దురదృష్టకరమని, అవసరమైతే హంతకుడికి ఉరిశిక్ష వేయించడానికి కూడా తమ ప్రభుత్వం వెనకాడదని పేర్కొన్నారు. బాధితురాలి కుటుంబ సభ్యులతో మాట్లాడి ఓదార్చి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
దాడులను వెంటనే
ఐఎంఏ నిర్ణయంతో తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు బంద్ కానున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇరవై నాలుగు గంటల పాటు ఓపీ సేవలు అందుబాటులో ఉండవని ఐఎంఏ రాష్ట్ర విభాగం ప్రకటించింది. కోల్కతా ఘటనకు నిరసనగా హైదరాబాద్ ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్లో వైద్యులు ఇవాళ ధర్నా చేపట్టారు. ఐఎంఏ పిలుపుతో Apollo, KIMS, Star, Yashoda, Rainbow, KIMS, Sunshine ఆసుపత్రులతో పాటు అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు ఇరవై నాలుగు గంటలు బంద్ కానున్నాయి. నిమ్స్లోనూ ఓపీ సేవలు నిలిచిపోయాయి. అన్ని ఆసుపత్రుల్లో అత్యవసర సేవలు అందుబాటులో ఉంటాయని ఐఎంఏ తెలిపింది.
డాక్టర్లపై దాడులను డాక్టర్లపై దాడులను వెంటనే
నిరసన తెలుపుతున్న వైద్యులకు సంఘీభావంగా కేంద్రం ఆధ్వర్యంలో నడిచే సఫ్దర్జంగ్ ఆర్ఎంఎల్ ఆసుపత్రుల వైద్యులు నల్ల రిబ్బన్లు ధరించి మౌన నిరసన ప్రదర్శన చేపట్టారు. వైద్య సమాజానికి మద్దతుగా దేశవ్యాప్తంగా ఉన్న వైద్యులు ఏకం కావడంతో అన్ని రాష్ట్రాల్లో కూడా వైద్య సేవల్లో అంతరాయం ఏర్పడింది. అనేక ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఈ నిరసనకు మద్దతునిచ్చాయి. ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు, నర్సులు సమ్మెలో పాల్గొన్నారు. కొంతమంది మాత్రం అత్యవసర రోగులు, ఐసీయూలో చేరిన రోగులకు మాత్రమే చికిత్స చేస్తున్నారు. మెరుగైన పని పరిస్థితులు, కోల్కతా బాధితురాలికి న్యాయం చేయాలని, వైద్యుల రక్షణకు కేంద్ర చట్టం తీసుకురావాలని మెడికల్ అసోసియేషన్ కోరింది. మరోవైపు బాధితురాలికి మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా కూడా పలు దేశాల్లో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి.
డాక్టర్లపై దాడులను డాక్టర్లపై.